సిక్కోలులో పేకాట రాయుళ్లు తగ్గేదే లేదు. వడ్డించిన వాడి వశమైతే కడబంతులో కూర్చోమన్నారు పెద్దలు. తోటలు, అడవులు, ఇసుక దిబ్బలు ఎక్కడ వెతికినా పేకాట రాయుళ్లు పట్టుపడుతూనే ఉన్నారు. మన శ్రీకాకుళం జిల్లా ఎస్పీ మహేశ్వర రెడ్డి గారి పుణ్యమాని టాస్క్ ఫోర్స్ పోలీసుల దాడులకు వాస్తవాలు కొన్ని వెలుగులోకి వస్తున్నాయి. పదమూడవ తేదీ అర్ధరాత్రి టాస్క్ ఫోర్స్ వారు జరిపిన దాడిలో పేరు పొందిన హోటల్ శ్రీకాకుళంలో వరం రెసిడెన్సీలో కొంతమంది కొంత డబ్బు పట్టుబడినట్టు పత్రికలు సమాచారం. ఈ పేరు జిల్లా కాంగ్రెస్ పార్టీకి జిల్లా కేంద్రంలో పెద్ద దిక్కు. గత కొంతకాలం క్రితం రెండు సార్లు మున్సిపల్ చైర్మన్ గా, ఒకసారి మున్సిపల్ చైర్మన్ తన కూతురుగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అప్పల్ సూర్యన్న గారి మీద ముప్పై నాలుగు వేల తేడా ఓట్లతో ఓడిపోయారు. తర్వాత తెలుగుదేశం పార్టీ తీర్థం తీసుకున్నారు. తర్వాత ధర్మాన దగ్గరికి చేరారు. మొన్న ఎన్నికల ముందు ధర్మానకు ద్రోహం చేసి తెలుగుదేశం పార్టీ పంచన చేరారు. ఇప్పుడు నగరంలో పార్టీకి మేమే సిద్ధం, అన్ని దిక్కు అంటూ వ్యవహరిస్తున్నారు. వరం తనయుడు తండ్రి రాజకీయ వారసత్వాన్ని వరం రెసిడెన్సీని నడుపుతున్నారు సంతోష్. తెలుగుదేశం పార్టీలో అంతా మేమే, నాకెవరు అడుగుతారు అనే అహంకారంతో ఉన్నారు సంతోష్. అలాగని పేరు పొందిన వరం పేరుతో ఉన్న వరం రెసిడెన్సీ అక్రమ కార్యకలాపాలకు పేకాటక స్థావరంగా మారింది. అంటే వరం అభిమానులు సిగ్గుతో తలదించుకుంటున్నారు. గతంలో కూడా రెండు సార్లు ఇలాగే పట్టుబట్టే రాజకీయ పలుకుబడితో వారి పేరు నమోదు కాకుండా జాగ్రత్త పడ్డారు. ఇప్పుడు పోలీసు వారు ఇటువంటి తప్పుడు కార్యకలాపాలకు నిలయంగా మారుస్తున్న వరం రెసిడెన్సీ మేనేజ్మెంట్ మీద కూడా కేసు నమోదు చేయాలని SIKKOLU CHAITANYAM ప్రజల తరపున విన్నవించుకుంటోంది.